దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 2-3 వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మనకి మన విశ్వాస జీవితంలో అనేక రకాలైన పరీక్షలు కలుగుతూ ఉంటాయి. ఈ పరీక్షలలో మనం నేర్చుకునేది ఏంటంటే ఓర్పు. ఈ పరీక్షలన్నిటి ద్వారా మనకు ఓర్పు కలుగుతుంది. కాబట్టి మనకి ఏదైనా శోధన వచ్చినప్పుడు మీరు సంతోషంగా ఉండండి, మీరు మహానందమని ఎంచుకోండి అని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కానీ మనకి ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు, ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుణ్ణి అపార్థం చేసుకుంటాము, తప్పుగా అర్థం చేసుకుంటాము. మనం దేవుడు నన్ను మర్చిపోయాడా ఏంటి, నాకే ఎందుకు ఇలాగా, అందరూ బాగున్నారు, నాకేంటి ఇలా అవుతుంది, ఇదేంటి ఇలాంటి శోధనలు వచ్చినాయి, ఇదేంటి ఇలాంటి శ్రమలు వచ్చినాయి అని మనము దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకుంటాము. నెగిటివ్ మైండ్ తోటి మనం ఆలోచిస్తూ ఉంటాము. కానీ దేవుడు మన పట్ల ఎంతో సానుభూతిని, ఎంతో ప్రేమను కనపరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక 4 లైన్స్ నన్ను చాలా బాగా ఆకర్షించాయి. ఏంటంటే, నరకానికి మన పరుగును ఆపలేవు గులాబీ పూదండల బంధకాలు, కసిగా గుచ్చుకునే కటిక ముళ్ళే ఆపగలవు నాశనానికి చేసే పయనాన్ని. అవును కదా, మన పరుగుని నరకానికి మనం వెళ్ళేటువంటి ఆ పరుగుని ఏమి ఆపలేవు అంటే గులాబీ పూదండల బంధకాలు. గులాబీ పువ్వుల లాంటి బంధకాలు మనల్ని నరకానికి వెళ్ళే పరుగును ఆపలేవు. కసిగా గుచ్చుకునే కటిక ముళ్ళే ఆపగలవు నాశనానికి చేసే పయనాన్ని. మనకు వచ్చేటువంటి ఆ ముళ్ళు, ఆ శ్రమలు అయ్యే మనల్ని ఆపుతాయి నాశనానికి చేసే పయనాన్ని. అంటే మన నరకానికి పోకుండా మనకు వచ్చే ఆ శ్రమలే మనల్ని ఆపుతాయి. మనము ఇప్పుడు సుఖాల పూదోటలో మనం నడవాలి అంటే మన పువ్వులు మన దారిలో అంతా గులాబీ పూదండలే మనకి ఉండాలి అనుకుంటే అది మనల్ని, ఆ గులాబీ పూదండలు మనల్ని నరకానికి వెళ్లకుండా ఆపలేవు. కానీ కసిగా గుచ్చుకునే కటిక ముళ్ళే మనల్ని ఆపుతాయి నాశనానికి వెళ్లకుండా. ఆ నాశనానికి వెళ్ళే దారి నుండి మనల్ని తప్పించగలవు. దేవుడు తన వారికి కొన్ని అవరోధాలను కల్పిస్తాడు. ఇలా కల్పించటం వాళ్ళని క్షేమంగా ఉంచటానికి. అయితే వాళ్ళు దాన్ని వ్యతిరేకమైన దృష్టితోనే చూస్తారు, ఆయన అపార్థం చేసుకుంటారు. యోబు కూడా అంతే.
యోబు గ్రంథము 3వ అధ్యాయం 23వ వచనము. ఇలాంటి కంచెల వలన వాళ్ళకి చేకూరే లాభం సైతానికి బాగా తెలుసు. యోబు 1:10లో కంచెను గూర్చి సైతాను అంటున్న మాటలు చూడండి. మనల్ని కప్పేసే ప్రతి శ్రమలోనూ ఎంతో కొంత ఆదరణ తప్పకుండా ఉంటుంది. మనం వాటిని ఆనుకుంటే తప్ప ముళ్ళు గుచ్చుకోవు. దేవుడి ఆజ్ఞ లేకుండా ఒక్క ముళ్ళు కూడా నిన్ను గుచ్చుకోదు. నిన్ను బాధ పెట్టిన మాటలు, ఆవేదన పాలు చేసిన ఉత్తరం, నీ ప్రియమిత్రుడు చేసిన గాయం, చేతిలో డబ్బులు లేక పడిన ఇబ్బంది అన్నీ దేవుడికి తెలుసు. ఎవరికీ లేనంత సానుభూతి ఆయనకి నీ పట్ల ఉంది. ఈ బాధలన్నింటిలోనూ ఆయనపై సంపూర్ణంగా ఆనుకుంటున్నావా అన్నది ఆయన చూస్తాడు. ముళ్ళకంప హద్దుపై నిలిచి అడ్డగిస్తుంది. ఆకురాలే కాలంలో ప్రతి కొమ్మ పొడుచుకొచ్చిన ముళ్లతో గుడ్లురిమి చూస్తుంది. వసంతం వస్తుంది, మోళ్లు చిగురిస్తాయి, కొమ్మలన్నీ పచ్చగా ముస్తాబవుతాయి. భయపెట్టిన కంటకాలన్నీ పత్రహరితం మాటున దాక్కుంటాయి. నరకానికి మన పరుగును ఆపలేవు గులాబీ పూదండల బంధకాలు. కసిగా గుచ్చుకునే కటిక ముళ్ళే ఆపగలవు నాశనానికి చేసే పయనాన్ని. కాటేసే నెత్తురు చిందించే ముళ్ళుపోటుకి ఉలిక్కిపడి ఏడ్చి గోల పెడతాము. దేవుడు వేసిన కంచెల కాఠిన్యం మనకి జటిలంగానే ఉంటుంది. కలతలు మనల్ని కలవరపెడతాయి. కానీ మన ఆత్మలు చెదిరిపోకుండా, మనం పెద్ద ప్రమాదంలో పడకుండా దేవుని కృపలే అడ్డుకుంటాయి. సర్వేశ్వరుడు చల్లగా చేసే వసంతం సనుగుడులన్నీ సర్దుకుంటాయి, గుచ్చిన ముళ్ళన్నీ చిగురిస్తాయి, శాంతి ఫలాలు విరగగాస్తాయి. మన దారిని సరిచేసిన ముళ్ళ కొరకు పాడదాం ప్రభువుకి కీర్తనలు. కృపా తీర్పు కలగలిపిన కంచెల కొరకు, ఆనందం నిండిన ఆవేదన కొరకు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి, అయ్యా నాశనానికి వెళ్ళే పయనాన్ని అయ్యా నా తండ్రి గులాబీ పూదండలు ఆపలేవు. నరకానికి వెళ్ళే మా పరుగును గులాబీ పూదండలు ఆపలేవు. కాకపోతే కసిగా గుచ్చుకునే కటిక ముళ్ళే ఆపుతాయి మేము నాశనానికి పోకుండా. అయితే నా తండ్రి, ఇలాంటి నాయన శ్రమలు వచ్చినప్పుడు మేము వాటిలో మాకు ఈ శోధనలో పడినప్పుడు మేము వాటిని మహదానందంగా ఎంచుకోండి అని మీ వాక్యం సెలవిస్తూ ఉంది. మా విశ్వాసానికి కలిగే పరీక్షలో మేము నా తండ్రి నాయన నిలబడగలగటానికి మాకు శక్తిని అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువా. స్తోత్రంలో నాయన సహాయం చేయండి దేవా. అయ్యా నా తండ్రి నాయన, ఈ బాధలన్నింటిలో నైనా ప్రభా, శ్రమల్లో మీ పైన మేము ఆనుకునేలాగున మాకు సహాయం చేయమని, నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా, స్తోత్రములు తండ్రి. అయ్యా నా తండ్రి, మా ఆత్మలు చెదిరిపోకుండా మీ కృపచేత మమ్మల్ని నింపమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి, మా దారిని సరిచేసిన ముళ్ళ కొరకు మేము నా తండ్రి నైనా స్తుతించేవారింగా, కీర్తనలు పాడేవారింగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి. మీ కృపచేత నింపమని వేడుకొంచున్నాను తండ్రి. మీరే సహాయం చేసి మీ నామానికి మహిమ, ఘనత, స్తుతులు, ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.